యోగా మన జీవితంలో భాగం కావాలనేదే లక్ష్యమని సీఎం చంద్రబాబు అన్నారు. యోగా దినోత్సవాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. యోగా దినోత్సవ ఏర్పాట్లపై సమీక్ష అనంతరం మీడియాకు వివరాలు వెల్లడించారు. Yoga for one earth one health నినాదంతో కార్యక్రమం చేపట్టామన్నారు. రెండు గిన్నిస్ బుక్ రికార్డుల కోసం కృషి చేస్తున్నామన్నారు. మూడున్నర లక్షల మందితో శుక్రవారం సూర్య నమస్కారాల కార్యక్రమం చేపట్టామని వెల్లడించారు.
యోగా ఇంటర్నేషనల్ డేని మనం సెలబ్రేట్ చేస్తున్నాం. ఇది డే టు డే లైఫ్లో భాగం కావాలి. మన లైఫ్ స్టైల్స్లో మనం ఇంటిగ్రేట్ చేసుకునే పరిస్థితి రావాలి. ఈ వారసత్వంగా వచ్చినటువంటి ఈ యోగాని మన జీవన ప్రమాణాల్లో కానీ మన జీవితంలో భాగంగా చేసుకుంటే చాలా వరకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ప్రివెంటివ్ హెల్త్కి ఇది the main strategy. అందుకే దీన్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తున్నాం. యోగా డేని సెలబ్రేట్ చేయడమే కాకుండా రాష్ట్రం మొత్తం దీన్ని కంటిన్యూగా ఆఫ్లైన్, ఆన్లైన్ ట్రైనింగ్ ఇచ్చి తద్వారా ఆంధ్రాలో యోగా అనేది మన జీవితంలో ఒక భాగం కావాలనేది నా ఆలోచన. అది కాలేజెస్ కావచ్చు, లేకపోతే స్కూల్స్ కావచ్చు. నైన్త్ క్లాస్ నుంచి పిల్లల్లో కానీ ప్రతిరోజు ఒక పది నిమిషాలు మెడిటేషన్ చేసి కాన్సన్ట్రేషన్.